నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ కంపెనీలు ఎక్కువైపోయాయన్న. చాలా నకిలీ కంపెనీలు మనం చూసుకుంటే ఉద్యోగాల పేరిట ప్రవాసులను మోసం చేస్తూ ఉంది. ఇలాగే చాలా మంది ప్రవాసులు మోసపోతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ, కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయులు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాగానే ఒక ప్రవాసుడు తక్కువ మొత్తంలో మోసపోవడం జరిగింది. ఒక నకిలీ కంపెనీ తన యొక్క బ్యాంకు ఖాతా నుంచి తక్కువ వ్యవధిలో 2 సార్లు అనధికారికంగా డబ్బులు విత్డ్రా చేసిందని చెప్పి 31 ఏళ్ల ప్రవాసుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. Forgery in a bank document పేరుతో మరియు ఫెలోనీగా వర్గీకరించబడిన నివేదికలో ఈ నెల 25న తన యొక్క బ్యాంకు నుంచి డబ్బు విత్డ్రా అయినట్టు మెసేజ్లు వచ్చినట్లు ఆయన తెలిపాడు. ఆ యొక్క లావాదేవీలు నేను జరపలేదని చెప్పి ఒక నకిలీ కంపెనీ యొక్క లావాదేవీలు జరిపింది. అలాగే ఆ యొక్క ఉపసంహరణలు మనం చూసుకుంటే అర్ధరాత్రి 12:25 24 దినార్ల 280 ఫిల్సు. అలాగే రెండవది 12:37 జరిగిందని చెప్పేసి, ఇవి చిన్న మొత్తాలే కాబట్టి నేను పెద్దగా ప్రభావితం కాలేదు, నా యొక్క బ్యాంకులో అంత అమౌంట్ కూడా లేదని చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. ఇటువంటి నకిలీ కంపెనీలు కానీ ఎవరైతే స్కామర్లు ఉన్నారో వాళ్ళ బారి నుంచి కువైట్లోని ప్రజలను రక్షించే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కువైట్లో బ్యాంకు అకౌంట్లు ఉన్న మన భారతీయులు కూడా ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.